నమస్తే అండి, ఎలా ఉన్నారు? మేము రీసెంట్గా తిరుపతి వెళ్ళాము. సో ఆ జర్నీని మీతో షేర్ చేయాలనిపించి ఈ వీడియోని తీశాను. మాకైతే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనం చాలా బాగా జరిగింది. ఆ జర్నీని మీతో షేర్ చేస్తున్నాను. మేము ట్రైన్కి వెళ్ళాము. ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్కి లింగంపల్లిలో ట్రైన్ ఎక్కాము. అక్కడ బుక్ చేసుకొని తిరుపతి వెళ్ళేసరికి మార్నింగ్ సెవెన్ అయింది. ఇదిగోండి తిరుపతికి ద్వారం, ఇదిగోండి ఇక్కడ. అదే మార్నింగ్ టైం అయితే నామాలు కనిపిస్తాయి, అక్కడ చాలా బాగా కనిపిస్తాయి. ఇక్కడ లగేజ్ చెక్ చేస్తున్నారు కాబట్టి అందరం దిగి ఫోటోలన్నీ దిగాము. సో అప్పుడు ఈ వీడియోని తీయాలనిపించింది, తీశాను. మేము వెళ్ళిన టైంకి అయితే దర్శనాలు చాలా రష్గా ఉన్నాయి. మేము బుక్ చేసుకొని వెళ్ళాం కాబట్టి మాకు దర్శనం ఈజీగానే అయిపోయింది. ఇప్పుడు కొండ మీదకి వెళ్తున్నాము కారు మాట్లాడుకొని. ఇదిగోండి కొండ పైకి వెళ్ళే దారిలో చూడండి, చుట్టుపక్కల వెదర్ చాలా బాగుంది. కొండలు, ఆ మేఘాలు, ఆ చెట్లు అసలు చూడటానికి చాలా బాగా అనిపించింది. సర్వదర్శనం అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళకు కూడా మూడు నుంచి నాలుగు గంటలు పడుతుంది. మాకైతే అది లక్ అనుకోవాలేమో, మేము కంపార్ట్మెంట్లోకి వెళ్ళిన ఒక ట్వంటీ మినిట్స్కి మమ్మల్ని క్యూ లైన్లోకి వదిలారు. తిరుపతి జర్నీ చాలా బాగుంటుంది కదా, అందుకే ఆ జర్నీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాం. ఇప్పుడైతే కొండపైకి వెళ్ళిపోయాము. ఇదిగోండి చుట్టుపక్కల, అదిగోండి వెంకటేశ్వర స్వామి బొమ్మ. నేను దగ్గరగా తీయలేకపోయాను. ఆ తర్వాత రూమ్ రూమ్ కూడా బుక్ చేసుకున్నాము, రూమ్కి వెళ్తున్నాము. మేము వెళ్ళే టైంకి వర్షం కూడా బాగా పడింది. అదిగోండి చూడండి, వర్షం చాలా బాగా పడింది. కొంచెం సేపు వర్షం పడుతుంది, కొంచెం సేపు ఎండ కూడా వస్తుంది. మేమైతే బుక్ చేసుకున్న room one one four B block B మాకు అలాట్ చేసిన రూము. మేము రూమ్ కూడా ముందుగానే బుక్ చేసుకున్నాము. ఇందులో రెండు రూములు ఉంటాయి. రూములు కూడా చాలా నీట్గా ఉన్నాయి. వాష్రూమ్ కూడా చాలా పెద్దది. మేమంతా ఇక్కడే ఫ్రెష్ అయ్యాము. మాకు దర్శనం టైం ఇచ్చేసి వచ్చేసి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఇచ్చారు. మేమంతా రెడీ అయ్యి దర్శనానికి వెళ్ళాము. దర్శనం అనికి ఫోన్ ఎలా ఉండదు కదా, తర్వాత వచ్చి మళ్ళీ రూమ్కి ఫోన్ తీసుకొని ఈ వీడియోని తీశాను. ఇదిగోండి, పైనుంచి తీశాను. మనం దర్శనం చేసుకునే గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదా, అక్కడే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటాం మనం. ఇది ఆ చుట్టుపక్కల వ్యూ. మాకైతే వెంకటేశ్వర స్వామి దర్శనం చాలా బాగా అయింది. వెంకటేశ్వర స్వామి దర్శనం అంటే అంత ఈజీ కాదండోయ్. సర్వదర్శనం అయితే ట్వంటీ నుండి ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళకు కూడా త్రీ నుంచి ఫోర్ అవర్స్ పడుతుంది. క్యూ లైన్లో చూడండి, జనాలు బాగా ఉన్నారు, రష్గా కూడా ఉంది. ఇదిగోండి క్యూ చూసారు కదా. ఇవన్నీ గుడి బయట వ్యూస్ అన్నమాట. ఇక్కడ చూడండి ఈ చిత్రాలు ఎంత బాగున్నాయో కదా. ఇదిగోండి గోవింద నామాలు చాలా బాగా పెయింట్ చేశారు. నాతో పాటు మీరు కూడా చూస్తారని ఈ వీడియోని క్యాప్చర్ చేశాను. ఇప్పుడైతే గుడి బయట ఆ గుడి గోపురం కూడా చాలా బాగుంది. అందులోనూ నైట్ టైం కావటాన వ్యూ అనేది చాలా అంటే చాలా బాగుంది. దర్శనం అయిపోయిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఫోటోలు అవి దిగుతున్నారు. ఇదిగోండి గోపురం, మనం దర్శించుకునే వెంకటేశ్వర స్వామి గోపురం. ఇక్కడ బయట ఉండి కూడా దండం పెట్టుకొని గోవింద అని చెప్తున్నారు చాలామంది. ఇదిగోండి ఇక్కడ దర్శనం అయిపోయిన వాళ్ళు వీళ్ళంతా చూడండి, చాలా రష్గా ఉంది. మేము వెళ్ళిన టైంకి అయితే కంపార్ట్మెంట్లు కూడా ఫుల్ అయిపోయినాయి. జనాలు కూడా బాగా రద్దీగా ఉన్నారు. సర్వదర్శనం కూడా మా వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళకు కూడా సిక్స్టీన్ టు ట్వంటీ అవర్స్ పట్టింది. అది శనివారం మార్నింగ్ టైంలో దర్శనమైంది వాళ్ళకి, చాలా బాగా దర్శనమైంది. ఇక్కడైతే గోపురం ఎదురన్నమాట. ఇక్కడ దీపారాధన చేస్తారు, కొబ్బరికాయలు కూడా కొడతారు ఇక్కడ. ఇది పైనుంచి వ్యూ తీసాను. తర్వాత మళ్ళీ కిందకి వచ్చేసాను. చూడండి జనాలు అయితే ఫుల్ రష్గా ఉన్నారు. కొంతమందికి రూమ్స్ బుక్ అవ్వలేదు అనుకుంటా. పాపం ఆ కిందే ఒక టవల్ వేసుకొని పడుకుని పోయారు చాలామంది. చూడండి ఎంత రష్గా ఉందో. స్టెప్స్ ఎక్కేటప్పుడు ఖాళీ కూడా లేదు.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడైతే దీపాలు కనిపిస్తున్నాయి కదా. చాలామంది దీపారాధన చేసి కొబ్బరికాయలు కొడుతున్నారు. జనాలు బాగా రష్గా ఉండటం వల్ల వీడియోలో క్యాప్చర్ చేయలేకపోయాను. ఇదిగోండి పైనుంచి చుట్టుపక్కల అవన్నీ కూడా రూమ్స్. కింద అయితే చూడండి జనాలు పడుకుని పోయారు. దర్శనం అయిపోయింది. ఫోన్ తీసుకొని వచ్చాము. ఈ చుట్టుపక్కలవన్నీ ఈ షాపింగ్ కూడా వీడియో తీశాను. మేము ఏమేమి షాపింగ్ చేసాము అవి కూడా ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే తిరిగి మా రూమ్కి వెళ్తున్నాము మేము. అప్పుడు కూడా వర్షం పడింది. వర్షం ఆగిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యి బాయ్ వెళ్ళాము. చూడండి జనాలు అయితే బాగా రష్గా ఉన్నారు. చాలా మంచిగా దర్శనం అయితే అయిపోయింది. రూమ్కి అయితే వెళ్తున్నాము. రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే జపాలి వెళ్ళాము. అది కూడా వీడియో పోస్ట్ చేస్తాను, తప్పకుండా మీరు కూడా చూడండి. ఇప్పుడైతే తిరిగి తిరుపతి నుంచి జర్నీ స్టార్ట్ అయింది. మళ్ళీ తిరుపతి టు లింగంపల్లి మళ్ళీ రిజర్వేషన్ చేయించుకున్నాము టికెట్స్. తిరుపతి పైనుంచి కిందకి వస్తున్న వ్యూ, దారిలో జింకలు కూడా కనిపించాయి. నేనైతే వీడియో క్యాప్చర్ చేసేలోపు మిస్ అయిపోయింది. ఇక్కడ మేము ఉడతల్ని కూడా చూసాము. అవి చాలా పెద్దగా ఉన్నాయి. నేనైతే ఎక్కడో చూడలేదు. అవి కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ కొండ కిందకి వచ్చేస్తున్నాము. చూడండి ఆ వ్యూ, ఆ మేఘాలు ఎంత చాలా బాగుంది కదా, చాలా అందంగా కూడా ఉంది. అందులోనూ మేము రూమ్ వెకేట్ చేసి ఈవినింగ్ టైంలో బయలుదేరాము. సో ఈవినింగ్ టైం కాబట్టి సన్సెట్ కూడా చూడండి చాలా బాగా వచ్చింది. ఆ కొండ, ఆ సన్సెట్ చాలా అంటే చాలా బాగుంది. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇప్పుడైతే ట్రైన్ కూడా ఎక్కేసాము. ట్రైన్ మూవ్ అయిపోతుంది. ట్రైన్లో కూడా కొన్ని క్లిప్స్ తీసాను. అవి కొన్ని ఈవినింగ్ టైంలో కదా సన్సెట్, ఈ చెట్లు చాలా అంటే చాలా బాగుంది. ఇంటికి వచ్చేసాము. పొంగల్ పొంగించుకొని ప్రసాదాలన్నీ అందరికీ పంచుకున్నాము. మా అత్తయ్య పొంగల్ చాలా బాగా పెడతారు. అదిగోండి పొంగల్ మొత్తం ఇల్లు రాగానే ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని పొంగల్ పెట్టేసుకున్నాము వెంకటేశ్వర స్వామికి.
ఇప్పుడు జీడిపప్పును కూడా, బాదం, జీడిపప్పు, కిస్మిస్లు ఫ్రై చేసి లైట్గా అవి కూడా ఈ పాయసంలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని పొంగల్ చేయటం అయిపోయింది. దేవుడికి నైవేద్యం పెట్టి పూజ చేసుకున్నాము. చూశారు కదా తిరుమల తిరుపతి మా జర్నీ వన్ డే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీరు కూడా తిరుమల విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా టికెట్స్ బుక్ చేసుకుని వెళ్ళండి. Thank you for watching. Subscribe to my channel. Govinda.